మహాశివరాత్రి పర్వదిన ఉత్సవాలకు తాత్కాలిక కమిటీ సభ్యుల్లో సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఎంపిక చేశారు. శివాలయం తాత్కాలిక కమిటీ చైర్మన్గా ముప్పాళ్ల శ్రీహరిరెడ్డి మరియు ఏడుగురు సభ్యులను నియమించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహాశివరాత్రి ఉత్సవాలను తాత్కాలిక కమిటీ అత్యంత వైభవంగా నిర్వహిస్తారని తెలిపారు. మహాశివరాత్రి సందర్భంగా కొత్తగా పెళ్లిళ్లు చేసుకునే జంటలు ముందుగానే దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా దర్శన సమయంలో ప్రసాదాలిచ్చే సందర్భాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలని కమిటీ సభ్యులకు తెలిపారు.
మనం పెట్టిన కమిటీ మెంబర్స్ అందరు కూడా గత సంవత్సరంలో గత గతంగా ఎప్పుడు గతంలో ఎప్పుడు జరిగిన వేడుకలు విస్మరించకుండా ఈ సంవత్సరం కూడా ధ్వజారోహణతో మొదలయ్యి ప్రతిరోజు స్వామివారికి పూజలు, అభిషేకాలు, అలాగే ప్రసాదాలు ఇస్తూ, అలాగే శివరాత్రి రోజున కలశ స్థాపన చేసి తర్వాత రోజు స్వామివారికి కళ్యాణం చేయించి కళ్యాణంతో పాటు సామూహిక వివాహాలు కూడా జరపడానికి అన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు. ఎవరైతే సామూహిక వివాహాలు చేసుకోవడానికి ముందుకొస్తారో వాళ్ళందరూ కూడా దేవస్థానంలో ఈవో గారికి నేమ్స్, వాళ్ళ బర్త్ సర్టిఫికేట్తో పాటు నమోదు చేసుకుంటే వాటికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే ఈ మెంబర్స్, కమిటీ మెంబర్స్ అందరూ కూడా మంచిగా కోఆర్డినేట్ చేసుకొని ఎలాంటి వచ్చిన జనాలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రసాదాల్లో కానీ అలాగే ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వహిస్తారని నమ్ముతూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. పెట్టడానికి కారణం ఇరవై ఆరో తేదీన మనకు మహాశివరాత్రి వస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నాగేశ్వర స్వామి దేవాలయం నందు శివరాత్రి వేడుకలు ప్రతి సంవత్సరం లాగే ఇంకా ఎక్కువగా అంగరంగ వైభవంగా జరిపించాలని ఒక తాత్కాలికంగా ఒక కమిటీ వేయడం జరిగింది. అందులో కమిటీ మెంబర్లు ముప్పాళ్ళ శ్రీహర్ శ్రీహర్ రెడ్డి, తాటిపత్రి ఆదినారాయణ రెడ్డి, చెన్నం శ్రీనివాసులు, పట్టుపల్లి రాజశేఖర్, నలజాం రాము, మాముడూరు శాంతి, మట్టిరెడ్డి సాయి కిరణ్, ఈ ఏడు మందిని మనము
లేచి నిలబడండి మీరు వేసిన వాళ్ళ పేర్లు
సభ్యులుగా, కమిటీ సభ్యులుగా వేయడం జరిగింది.
మనకు కనబడాలి.
అందరూ కమిటీలో ఉన్న మెంబర్స్ అందరూ కూడా ఒకరినొకరు కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ ఇరవై ఆరో తారీఖున నేను అసెంబ్లీ సెషన్స్ ఉండడం వల్ల నేను ఉండలేకపోవచ్చు. మిగిలిన నాయకులందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా కలిసికట్టుగా పనిచేసి ఈసారి శివరాత్రి వేడుకలు మన సూళ్లూరుపేట టౌన్లోని అంగరంగ వైభవంగా చేస్తారని, నేను లోటు లేని లోటు కూడా మీ అందరు కూడా కలిసి తీరుస్తారని ఆశిస్తూ, నమ్ముతూ సెలవు తీసుకుంటాను.